ఒకసారి గుర్తుందో లేదో పాతది నేను యాడ్ చేస్తా కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఆంధ్రలో మాట్లాడిన ఒకసారి అరే ఒకప్పుడు ఆంధ్రల ఎకరం అంతే తెలంగాణలో పది ఎకరాలు వచ్చు కానీ పదేళ్లలో కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాక ఇప్పుడు తెలంగాణలో ఎకరం అంతే ఆంధ్రలో ఎకరాలు వస్తుంది అని ఎవరన్నారు చూసిందా మీరందరు ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి రెండేళ్లు కాలే సీన్ రివర్ సైడ్ అయిందాకాలే సిద్ధిపేట పోయినా గంగాపూర్ అని చిన్నకోటూరు మండలం గంగాపూర్ ఊరికి పోయినాం ఒక మన కార్యకర్త చనిపోతే మాట్లాడించడానికి గతి కొసేపు మాట్లాడినాక కూసుం ఏం సంగతి అన్నాక ఎరువులు ఈ బాధలు అని చెప్పుకుంటా ఎవడని లగ్గముండి అమ్ముకుందామంటే భూమి తలేదు సార్ ఏమైతుందంటే నలభై లక్షలకి అడుగు తీయలేదు ఇప్పుడు ఇరవై కింద అంటే కూడా ఇవ్వడా అన్నాడు అంటే ఇప్పుడు ఏమైంది సీన్ రివర్స్ అయింది ఆడ చంద్రబాబు నాయుడు అయింది రేవంత్ రెడ్డి అయింది ఇప్పుడు ఏమైతుంది ఇప్పుడు మళ్ళా ఆంధ్ర ఎకరం అంతా తెలంగాణలో రెండెకరాలు వస్తుంది అయిందా లేదా గజవేలు మీ అందరికి అనుభవమే ఉంటుంది రేట్లు తగ్గినా ఏ పెరిగినాయా ఎంత తగ్గినే సగానికి సగమైంది ఇంకా ఉంటే ఇంకేమవుతుందో దోశాల్లో సగమైంది ఇది వేవద్ ఇంకో ఏడాది ఉంటే ఇంకెంత తగ్గుతుంది బేరాలు బంద్ కార్లు గుజుకుపోతురు మోటార్ సైకిల్ ఇన్స్టాల్మెంట్ లేవు దుకాన్లు బంద్ అయిపోయినాయి డీజిల్ కు పైసలు లేవు బేరాలు లేవు కొత్తగా ఇండ్లు కట్టేవాడు లేడు ప్లాట్ కొనటో లేడు ఎవడన్నా అవసరం పడి భూమి అమ్ముకుందామంటే కొనే దిక్కు లేదు నిజమేనా ఇది రేవంత్ రెడ్డి పాలనకు ఎవరు ఎవరు